Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుంది. దీని ప్రభావంతోనే వర్షాలు అయితే కురనున్నాయి. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో రేపటి రోజున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఈ అల్పపీడనం నెమ్మదిగా బలపడుతూ ఉత్తర దిశగా పయనించే అవకాశం ఉందని, ఇక అదే రోజున అల్పపీడనం ఏపీ తీరాన్ని తాకనుందని, దీని ప్రభావంతోనే ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల్లో తుఫాను వాతావరణం అయితే ఏర్పడనుంది. బుధవారం నుంచి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలతో పాటు కోస్తా జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అనేక చోట్ల విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక మరోవైపు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపోవారణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు, మెరుపులు, అలాగే పిడుగులు సంభవించే అవకాశం ఉందని, ఈదురుగాలులు కూడా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక అలాగే పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.